సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో మరొక ఘోర ప్రమాదం సంభవించింది. లారీని ఆటో ఢీకొట్టిందనమాట. సో ఇందులో మనం చూసుకున్నట్లయితే మృతుల సంఖ్య క్షణం క్షణానికి కూడా పెరిగిపోతూ ఉంది. ఇది మనకి సూర్యాపేట జిల్లా కేంద్రంలోని లారీని ఆటో ఢీకొట్టిందనమాట. సో ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య పెరుగుతూ ఉంది. చికిత్స పొందుతూ నిన్న జూనియర్ లెక్చరర్ లావణ్య మృతి చెందగా ఈ తెల్లవారుజామున హైదరాబాద్ ఆరెంజ్ హాస్పిటల్ మోక్షజ మృతి చెందారు. ఇద్దరు చిన్నారులతో తల్లి సంధ్య ఆటోలో ప్రయాణిస్తూ ఉండగా ఘటన ప్రదేశంలో 17 నెలల చిన్నారి వేదస్విని మృతి చెందింది. ఒకే కుటుంబంలో ఇద్దరు చిన్నారులు మృతి చెందడంతో వారి స్వగ్రామం నాగారం మండలం పసనూరు గ్రామంలో విషాదఛాయలు అయితే అలుముకున్నాయి. సో వరుసగా మృతుల సంఖ్య పెరుగుతూ ఉందన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే పండగ పూట తీవ్ర విషాదం అయితే నెలకొంది. ఘోర ప్రమాదం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.